గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలంలోని తమ్మినపట్నంలో వెలిసిన కోదండరామస్వామి దేవాలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ చైర్మన్గా కోట సతీష్ యాదవ్ నియమితులయ్యారు. ఈ ప్రమాణ స్వీకారానికి హాజరైన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో కమిటీ ప్రతినిధులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంతో పాటు అభివృద్ధి సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని ఆయన వివరించారు. నూతనంగా దేవస్థానం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన కోట సతీష్ యాదవ్ మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో చైర్మన్గా అవకాశం కల్పించిన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
గూడూరు శాసనసభ్యులు వారికి ప్రత్యేక నమస్కారాలు. అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు.
సమర్పయామి. శ్రీకృష్ణార్పణమస్తు. తస్మై దేవారాసంగా తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే త్వయమగ్నిర్మానుష భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః భవతి శతాయుః పురుషస్య.
మా కాపులందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ దళితవాడలో ఉండే పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి
సతీష్ యాదవ్ అను నేను తిరుపతి జిల్లా గూడూరు మండలం తమిళపట్నంలో వెచ్చేసి ఉన్న
తిరుపతి జిల్లా గూడూరు మండలం తమ్మినపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానమునకు
శ్రీ కోదండరామస్వామి దేవస్థానమునకు
ధర్మకర్తగా నియమించిన కారణంగా
ధర్మకర్తగా నియమించిన కారణంగా
నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి
నేను నా శక్తి సామర్థ్యాలను వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యము పాటింపక దురుద్దేశ.
విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యము పాటింపక దురుద్దేశరహితుడనై
గూడూరు మండలం
తమ్మినపట్నంలో వేంచేసి ఉన్న
తమ్మినపట్నంలో వెలిసేసి ఉన్న ధర్మకర్తగా నియమించిన కారణంగా
శ్రీ కోదండరామస్వామి నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి
నేను నా శక్తి సంబంధాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా శాసన గానంతో విద్యను దేవాలయ అభివృద్ధి గుప్తంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధుల గురించి
విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై అభివృద్ధి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధుల గురించి 1987 చట్టం ప్రకారము.
1987 చట్టం.
ఎంపికైనటువంటి నా తమ్ముడు కోట సతీష్ గారికి, అలాగే సోదరులు రామన్న అన్నాడు మా రామన్న గారికి, అలాగే మహాలక్ష్మ గారికి, సుబ్రహ్మణ్యం గారికి, లక్ష్మమ్మ గారికి, కోటేశ్వరమ్మ గారికి, రవి గారికి, రాజేశ్వరమ్మ గారికి, పోలయ్య గారికి, రత్నమ్మ గారికి, అలాగే నిరంజన్ రావు గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా కిర్వాణికి, వెంకటేశ్వరులకి, సాయికి, అలాగే తిక్వారం గ్రామ సర్పంచ్కి, కుమార్ గారికి, సతీష్ అన్నకి ఒక బీసీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం ఒక చరిత్ర. ఇది నిజంగా పేద ప్రజల యొక్క గెలుపు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే అది కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో CHANDRABABU నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ లోకల్ గా మీ శాసనసభ్యుడు మీ వాడు సునీల్ కుమార్ సహాయ సహకారాలతో ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా సతీష్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇది బీసీల విజయం. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అనే నిదర్శనం ఇది ఒకటి అని చెప్పి నేను తెలియజేస్తున్నా.